ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. మానవాళి శ్రేయస్సు దృష్ట్యా కృత్రిమ మేధస్సు పరిజ్ఞానం ప్రపంచంలో అన్ని దేశాలకు అందుబాటులోకి రావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు వాట్సాప్ ద్వారా విస్తృత స్థాయిలో ప్రభుత్వ సేవలు అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాజకీయాలకు అతీతంగా తెలంగాణలో షెడ్యూల్డ్ ఉపకులాల వర్గీకరణ జరుగుతుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. వేసవి దృష్ట్యా తెలంగాణలో విద్యుత్ కొరత లేకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. ఈరోజు జాతీయ ఉత్పాదకత దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ప్రపంచవ్యాప్తంగా మానవాళి శ్రేయస్సు కోసం కృత్రిమ మేధస్సు పరిజ్ఞానాన్ని అన్ని దేశాలకు అందుబాటులోకి తీసుకురావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్యారిస్ వేదికగా నిన్న జరిగిన కృత్రిమ మేధస్సు కార్యాచరణ సంఘం సమావేశంలో సహాధ్యక్షునిగా ఆయన పాల్గొని మాట్లాడుతూ కృత్రిమ మేధస్సు విషయంలో అన్ని దేశాలు ఐకమత్యంతో ముందుకు వెళ్లాలని సూచించారు. కృత్రిమ మేధ పరిజ్ఞానం వల్ల ఉద్యోగాలు కోల్పోతామని అనడం సరికాదని, పని ఎప్పుడూ ఉంటుందని, పనిచేసే విధానంలోనే మార్పులు వస్తాయని అన్నారు. ఉద్యోగాలలో నైపుణ్యం పెంచుకునే వారికి ఉన్నత అవకాశాలు ఎల్లప్పుడూ ఉంటాయని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
A I responsibly for good and for all. Today, India leads in A I adoption and techno-legal solutions on data privacy. We are developing A I applications for public good. We have one of the world's largest A I talent pools. India is building its own large language model considering our diversity. We also have a unique public-private partnership model for pooling resources like compute power.
ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు వాట్సాప్ ద్వారా విస్తృత స్థాయిలో ప్రభుత్వ సేవలు అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. వెలగపూడి సచివాలయంలో నిన్న జరిగిన మంత్రులు, కార్యదర్శుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం వాట్సాప్ ద్వారా అందజేస్తున్న సేవల సంఖ్యను పెంచాలని దిశానిర్దేశం చేశారు. ఇప్పుడు అందజేస్తున్న నూట అరవై ఒక్క సేవలను వచ్చే నలభై ఐదు రోజుల్లో ఐదు వందలకు పెంచాలని ముఖ్యమంత్రి సూచిస్తూ,
Two zero four seven fifteen percent year on year growth rate పెట్టుకున్నాం. Two point four trillion U S dollars మన జిఎస్టిపి ఉండాలనుకున్నాం. నా దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే పొలిటికల్ ఫంక్షనరీ పనిచేయాలి. చీఫ్ సెక్రటరీ నుంచి గ్రామ సచివాలయం నుండే ఉద్యోగి వరకు పనిచేసే పరిస్థితి రావాలి. అందరం కూడా సమిష్టిగా పనిచేసి షార్ట్ టర్మ్ లో ప్రజలకు హ్యాపీగా ఉండే విధంగా ఏమేం చేయగలుగుతాం చేయడం, ప్రతి ఒక్కరిలో ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి. రేపటి మీద ఒక భరోసా, మళ్ళా భవిష్యత్తు బాగుంటుందని ఒక ఆశ ఉండాలి. ఈ రెండు ఉంటే తప్ప సాధ్యం కాదు.
తెలంగాణలో షెడ్యూల్డ్ ఉపకులాల వర్గీకరణ అంశంలో రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్లో నిన్న తనను కలుసుకున్న మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగకు ఆయన ఈ మేరకు హామీ ఇచ్చారు. మాదిగ, మాదిగ ఉపకులాలకు మేలు చేసే లక్ష్యంతో ప్రభుత్వం ఉందని, ఈ అంశంపై మంత్రివర్గ ఉపసంఘం, న్యాయ కమిషన్ ఏర్పాటు చేసి అధ్యయనం చేయించామని, నివేదిక అందుకున్న వెంటనే అసెంబ్లీలో ప్రవేశపెట్టామని వివరించారు. జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. ఈ నెల పదవ తేదీన తుది కీ విడుదల చేసిన అధికారులు తాజాగా విద్యార్థులు సాధించిన పర్సంటైల్ స్కోరుతో నిన్న ఫలితాలను విడుదల చేశారు. ఈ ఫలితాలలో పద్నాలుగు మంది విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించారు. వీరిలో ఆంధ్రప్రదేశ్కు చెందిన గుత్తికొండ సాయి మనోజ్ఞ, తెలంగాణ రాష్ట్రానికి చెందిన బణిబ్రత మాజీ ఉండటం విశేషం. ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలలో బీఈ, బీటెక్ కోర్సుల్లో ప్రవేశాలకు జనవరిలో పరీక్షలు జరిగాయి. దేశవ్యాప్తంగా పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల మంది విద్యార్థులు ఈ పరీక్షలకు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి పదకొండు వేల కోట్ల రూపాయల మేర రుణ మంజూరు పత్రాలను రాజధాని ప్రాంత ప్రాధికార సంస్థ సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబుకు హడ్కో అధికారులు నిన్న అందజేశారు. రాజధాని నిర్మాణానికి రుణం మంజూరు చేయాలని ముంబైలో జరిగిన పాలకమండలి సమావేశం తీసుకున్న నిర్ణయం మేరకు ఈ పత్రాలను అందజేశారు. నాలుగు నెలల్లోగా రుణ ఒప్పందం వ్యవహారాలను పూర్తి చేసుకోవాలని సీఆర్డీఏకు హడ్కో అధికారులు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
తెలంగాణలో రానున్న వేసవిలో ప్రజలకు విద్యుత్ కొరత లేకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. వేసవి దృష్ట్యా రాష్టంలో పెరుగుతున్న విద్యుత్ వినియోగంపై హైదరాబాద్లో నిన్న ఆయన విద్యుత్ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. వేసవిలో ప్రజలకు నిరంతరాయంగా విద్యుత్ సరఫరా జరగాలని స్పష్టం చేశారు. ఇందుకు విద్యుత్ శాఖకు అవసరమైన నిధులు విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్దంగా ఉందని వెల్లడించారు.
దేశాభివృద్దికి కీలకమైన వస్తు ఉత్పాదక శక్తిని పెంపొందించే ఉద్దేశంతో ఈరోజు జాతీయ ఉత్పాదకత దినోత్సవం నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి పన్నెండవ తేదీన జాతీయ ఉత్పాదకత మండలి ఏర్పాటైన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా ఇదే రోజు ఈ కార్యక్రమం జరుగుతోంది. ఉత్పాదకత సామర్థ్యాన్ని, వస్తు నాణ్యతా స్పృహను పెంపొందించడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ప్రధాన ఉద్దేశం. దేశ ఆర్థిక వ్యవస్థలోని అన్ని రంగాలలో వృద్దిని ప్రోత్సహించేందుకు జాతీయ ఉత్పాదకత మండలి ఏర్పాటైంది. ఆలోచనల నుండి ప్రభావం చేసే వరకు స్టార్టప్ల కోసం మేధో సంపత్తిని రక్షించడం అనే ఇతివృత్తంతో ఈ ఏడాది జాతీయ ఉత్పాదకత దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో గిరిజనుల జీవన ప్రమాణాల పెంపునకు రాష్ట ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. గిరిజన ప్రాంతాలలో ఒకటి బై డెబ్బై చట్టాన్ని తొలగించే ఉద్దేశం లేదని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన పేర్కొన్నారు. పాడేరులో గిరిజనుల ఆందోళన నేపథ్యంలో ఆయన ఈ మేరకు హామీ ఇస్తూ గిరిజన జాతుల అస్తిత్వాన్ని కాపాడటమంటే భారతీయ సంస్కృతిని కాపాడటమేనని అన్నారు. గిరిజనుల సంక్షేమం, అభివృద్ది కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నామని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుంటూరు జిల్లా తాడేపల్లిలో నిన్న పార్టీ శ్రేణులతో సమావేశం నిర్వహించారు. రాష్టంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, పార్టీ పటిష్టత, జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటన తదితర అంశాలపై ఈ సమావేశంలో చర్చించినట్లు పార్టీ అధికార ప్రతినిధి తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈరోజు నిర్వహించవలసిన ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలను యథావిధిగా కొనసాగిస్తామని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఒక ప్రకటనలో తెలియజేశారు. పదకొండవ తేదీన రద్దు చేసిన ప్రాక్టికల్ పరీక్షను తిరిగి ఎప్పుడు నిర్వహించేది ప్రకటిస్తామని ఆయన పేర్కొన్నారు. వాతావరణం. రాష్టంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. పొగమంచు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. రాయలసీమలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. పొగమంచు కారణంగా వాహన చోదకులు తమ ప్రయాణ సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవలసిందిగా సూచించడమైనది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మానవాళి శ్రేయస్సు దృష్ట్యా కృత్రిమ మేధస్సు పరిజ్ఞానం ప్రపంచంలో అన్ని దేశాలకు అందుబాటులోకి రావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు వాట్సాప్ ద్వారా విస్తృత స్థాయిలో ప్రభుత్వ సేవలు అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాజకీయాలకు అతీతంగా తెలంగాణలో షెడ్యూల్డ్ ఉపకులాల వర్గీకరణ జరుగుతుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. వేసవి దృష్ట్యా తెలంగాణలో విద్యుత్ కొరత లేకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. ఈరోజు జాతీయ ఉత్పాదకత దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.